ఇదిగోండి మిస్టర్ రాజా గారు. రాజావారు ఇంకా నిద్ర లేవలేదు ఇవాళ. చెప్పా కదండి, ఒక్కొక్క రోజేమో నిద్ర లేచేసి వచ్చి లేపుతాడనమాట. టాయిలెట్ వచ్చినా లేపుతాడు, లేదంటే ఆకలేసినా కూడా లేపుతూ ఉంటాడు అనమాట. ఇవాళ ఇంకా లేవలేదు మనోడు, అట్లా చేస్తుంటాడు. రాజా ఒక టైం టేబుల్ ఫాలో అవ్వాడు అనమాట మా వాడు. పడుకోమ్మా. ఏంటి ఇవాళ బెడ్ మీదకి ఎక్కాడండి, లేదంటే చైర్ వదలడు ఆ బ్లూ చైర్ని. చక్కగా తోకలు వేసుకుని ఆ తోకలు కూడా మీద పెట్టుకుని, ఒక కాలు ఇటు పెట్టుకుని, ఆ కాలు మీద ఒక కాలు మీద తలకాయ పెట్టుకుని చక్కగా నిద్రపోతున్నాడు. మళ్ళీ నిద్రలో వినిపిస్తూ ఉంటాయి మాటలు. దోమ కుట్టిందంట, అయ్యయ్యో దోమలు తోలుదామా, దోమలు బ్యాటేది, దోమలు బ్యాటేదమ్మా, ఇదిగో దోమలు బ్యాట్ తోలుదామా, దోమ కుట్టిందా నిన్ను, దోమలు నీ వల్లే దోమలు వచ్చేది మాకు. ఎక్కడుంది దోమ, దోమ చూపించు. తినేస్తూ ఉంటాడు ఒక్కోసారి వాటిని చంపి క్యాచ్లు పడతాడు. ఇది ఇదిగో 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 ఇదిగో.